Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పాత బస్టాండు వద్ద ఉన్న డాక్టర్ గోపాల్ వైద్యశాల నందు నెల్లూరు ఫార్చ్యూన్ గో ఐవీఎఫ్ ఫర్టిలిటీ కేంద్రం వారి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణతో పాటు ఎంపీడీఓ కోటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పెళ్లయి ఏళ్లు గడుస్తున్నా సంతానం కలగని మహిళలకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి అతి తక్కువ ఖర్చుతో తల్లులను చేయడమే తమ ఫార్చ్యూన్ గో లక్ష్యమని ఫర్టిలిటీ వైద్యులు తెలిపారు. కావున వెంకటగిరి పరిసర ప్రాంతాల్లోని మహిళలు గర్భాశయ సమస్యల కొరకు తమను సంప్రదించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వైద్యులు Dheeraj Krishna, doctor Saritha, doctor Usha, PRO సుమన్లతో పాటు స్థానిక వైద్యులు పకీరు గారి గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ నేను డాక్టర్ ఉషా గ్రేస్ అండి. నేను నెల్లూరు ఫార్చ్యూన్ గో ఐవీఎఫ్ సెంటర్ నుంచి వచ్చాను. ఇవాళ గోపాల్ సార్ వాళ్ళ క్లినిక్లో ఫ్రీ మెడికల్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేస్తున్నాము. సంతానం లేని వాళ్ళకి ఐవీఎఫ్ పద్ధతి ద్వారా, ఇక్సీ పద్ధతి ద్వారా పిల్లల్ని కనే అవకాశాలు చాలా ఉంటాయి. చాలామంది 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, లేకపోతే 14 ఏళ్ళు అట్లా పిల్లలు లేకుండా ఉండి వదిలేస్తుంటారు, ఇంకా కలగరలే అనేసి. అలా కాకుండా వీళ్ళకి అప్గ్రేడెడ్ మెథడ్స్ ఐవీఎఫ్, ఇక్సీ అనే మెథడ్స్ ద్వారా సంతాన్ని పొందే అవకాశం ఉంది. పెళ్ళైన తర్వాత పిల్లలు ఒక సంవత్సరం లోపల కలగాలి. అలా కలగకుండా ఉంటే తప్పకుండా ట్రీట్మెంట్కి రండి, పిల్లలు కలుగుతారు. ఈ అవకాశాన్ని ఇక్కడ ఫ్రీ క్యాంప్ జరుగుతుంది ఇవాళ. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
అటువంటి ఈ ఉచిత ఫార్చ్యూన్ ఐవీఎఫ్ గో క్లినిక్ వాళ్ళ క్యాంపు వెంకటగిరిలో ఇదే ప్రథమం అయి ఉండొచ్చు, ఇప్పటిదాకా లేదు ఎక్కడా కూడా ఇక్కడ. అయితే ఇప్పుడు మన సిఐ గారు చెప్పినట్టుగా ఇక్కడ ముఖ్యంగా సంతానం లేమితో బాధపడే వాళ్ళు ఎవరన్నా మన పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఐవీఎఫ్ ఫార్చ్యూన్ గో క్యాంప్ క్లినిక్ని ఉపయోగించుకొని అందరూ కూడా సంతాన సాఫల్యాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ విచ్చేసినటువంటి డాక్టర్స్ కానివ్వండి, సిఐ గారు కానివ్వండి, మా విజయలక్ష్మి కానివ్వండి, అందరం కూడా ఈ యొక్క క్యాంపుని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మంచి ఆలోచన. గోపాల్ గారు, డాక్టర్ గోపాల్ గారు ఒక మంచి ఆలోచన చేశారంటే అది ప్రజలకి ఎంతో ఉపయోగపడి వారికి ప్రయోజనకరంగా ఉండే ఆలోచన చేస్తుంటారు. అలాంటిది ఇది కూడా ఐవీఎఫ్ అనేది వెంకటగిరిలో ఇప్పటిదాకా ఎవరు ఆలోచించి పెట్టి ఉండరు. డాక్టర్ గారి ఆలోచనకి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఐవీఎఫ్ అనేది చాలా మంచి ప్రోగ్రాము. ఎందుకంటే చాలామంది పిల్లలు లేకుండా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి వారికి ఒక సుగమమైన మార్గాన్ని చూపించారు సారు. ఆ మార్గంలో ప్రతి ఒక్కరు కూడా చూసుకొని వారి పిల్లలు లేని వారందరూ ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళతోటి మరియు మేడం వాళ్ళతోటి కాంటాక్ట్ అయ్యి వారి సంతాన సాఫల్యం కోసము ఉపయోగించుకుంటానని, ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వెనక్కి
ఈ సొసైటీలో ఆ తల్లిని ఎన్నో రకాలైనటువంటి ఏహ్యభావంతో, సూటిపోటి మాటలతోని గుచ్చి గుచ్చి ఆ చుట్టుపక్కల వాళ్ళే కాకుండా ఆ కోడలు అత్త కావచ్చు, ఆ కుటుంబ సభ్యులు కావచ్చు, ఆమెని నానా విధాలుగా రాసి రంపాన పెట్టడమే కాకుండా ఆ కొడుక్కి రెండో పెళ్ళి అంటే ఈమెకే ఏదో పిల్లలు పుట్టే అవకాశం లేదు అని రెండో పెళ్ళికి ప్రోత్సహిస్తూ ఉంటారు.
రెండో పెళ్లి చేస్తాం, కొడుక్కి రెండో పెళ్లి.
నిండా 100% స్త్రీమూర్తిగా మారాలి అంటే ఖచ్చితంగా పిల్లలు ఉన్నటువంటి ఆ లేడీ పూర్తిగా 100% ఒక స్త్రీగా మనం పరిగణిస్తూ ఉంటాం. కాబట్టి ఈ రకమైనటువంటి చుట్టుపక్కల ఎన్నో అవమానాలు పొందుతూ ఆ స్త్రీ బయటికి తలెత్తుకోలేక ఇంకా బయట పోతా ఉంటే ఈమె గొడ్రాలు ఎదురొచ్చింది, ఈమె ఎదురొస్తే పనులు కావని చెప్పేసి చుట్టుపక్కల పక్క నుంచి వెళ్ళిపోయేటువంటి సమాజం ఇది. ఈ సమాజం ఈ రకమైనటువంటి ఎందుకు కలగలేదు అనేటువంటి సానుభూతి కంటే కూడా వారిని కాకులు పొడిచినట్టుగా రకరకాల మాటలతోని వాళ్ళని హింసించి అవసరం వస్తే కొంతమంది ఈ మాటలు తట్టుకోలేక సూసైడ్ కూడా చేసుకుంటున్నటువంటి సంఘటనలు మేము చూస్తూ ఉన్నాం, మా కేసులు వస్తూ ఉన్నాయి. కాబట్టి అటువంటి తల్లులందరూ కూడా, అటువంటి ఆడవాళ్ళు ఎవరైతే సంతానం లేనటువంటి ఆ యొక్క పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఆ దంపతులు వచ్చి ఇటువంటి మంచి అవకాశాన్ని వినియోగించుకొని సంతానం పొందవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
గర్భం ఏమైనా నిలబడిందా ఇంతకు ముందు?
ఎవరు చెప్పు, పంపించు.
పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు? 9 సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా ప్రెగ్నెన్సీ రాలేదా?